At Doctor Golivi Hospitals, Srikakulam, a patient with acute and chronic pancreatitis is complicated by splenic vein thrombosis. మరి ఇప్పుడు ఈ కేసు గురించి వివరాలు మన డాక్టర్ గారి మాటల్లో విందాం.
హలో అండి, నా పేరు doctor Satish Paidi, physician and critical care consultant, Doctor Golivi hospital, Srikakulam. ఈరోజు ఒక కేసు గురించి చెప్దామని ఈ వీడియో చేయడం జరిగింది. ఒక- ఈయన నలభై సంవత్సరాల వ్యక్తి. ఈయన ఒక సివియర్ అబ్డామినల్ పెయిన్తో ప్రజెంట్ అయ్యాడు. వచ్చినప్పుడు విపరీతమైన పెయిన్, భరించలేని పెయిన్తో వచ్చాడు patient of one day duration. ఒకరోజు డ్యూరేషన్ కంప్లైంట్స్ వచ్చాడు ఈయన. ఈయనకి ఏంటంటే చూసి స్కాన్ చేయడం జరిగింది, బేసిక్ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఈయనకి రెండు సార్లు మూడున్నర సంవత్సరాల క్రితం ఇలాగే ఒకసారి వచ్చింది పెయిన్. తర్వాత రెండున్నర సంవత్సరాల క్రితం ఇలాగే వచ్చిందనమాట. సో ఇది a known case of chronic pancreatitis with calcification and abdominal other organs also involved previous. అందుకని ఏంటంటే మళ్ళీ ఒకసారి స్కాన్ రిపీట్ చేసాం. చేసినాక చూస్తే ఏంటంటే అల్ట్రాసౌండ్ అబ్డమిన్లో అయితే ప్యాంక్రియాటైటిస్ లక్షణాలు ఏమీ కనపడలేదు రేడియోలాజికల్గా. కానీ క్లినికల్గా మాత్రం పేషెంట్ ఎగ్జాక్ట్లీ ఆ పెయిన్ కానీ, తర్వాత ఇలా ముందుకు కూర్చొని బెండ్ అయినప్పుడు ఆ పెయిన్ రిలీవ్ అవ్వడం, ఇవన్నీ కూడా సిమ్టమ్స్ అయితే ప్యాంక్రియాటైటిస్నే చూపిస్తున్నాయి. కానీ అల్ట్రాసౌండ్లో అయితే ఏం దొరకలేదు. ఓన్లీ గాల్ బ్లాడర్ డిస్టెన్షన్ మాత్రమే దొరికింది. అది కూడా దాంట్లో స్లడ్జ్ కానీ, స్టోన్ కానీ, స్ట్రిక్చర్ కానీ, అబ్స్ట్రక్షన్ కానీ ఏం కనపడలేదు. సో ఎల్ఎఫ్టీలో డిరేంజ్ అయింది, ఎంజైమ్స్ బాగా పెరిగినాయి, లివర్ ఎంజైమ్స్. తర్వాత బిలిరుబిన్ కూడా వన్ పాయింట్ నైన్ టూ అలా వచ్చింది. So with direct and mixed pattern అనమాట. సో ఏం చేసామంటే ఆర్టీ వేసాము, పేషెంట్కి ఫోలీస్ ఇన్సర్ట్ చేసాము. ఎన్పిఓ అంటే నిల్ పర్ ఓరల్ పెట్టి పేషెంట్కి ఏంటంటే ఫర్దర్గా సీఈసీటీ అబ్డమెన్కి వెళ్ళాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ పెయిన్ సివియారిటీ ప్యాంక్రియాటైటిస్కి కొరిలేట్ అవుతుంది కాబట్టి క్లినికల్గా. సో చూస్తే దాంట్లో ఏమొచ్చిందంటే it is acute on chronic pancreatitis type picture వచ్చింది. And there is an another complication, splenic vein thrombosis అంటాం. సో ఎప్పుడైతే రికరెంట్గా ప్యాంక్రియాటైటిస్ వస్తుందో, ఎప్పుడు ఆ స్ప్లీన్ ఉంటుంది పక్కనే, దానికి డ్రైన్ అయ్యే ఏదైతే వీన్ ఉంటుందో అది థ్రాంబోజ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. ఈ కేసు అలాంటిది. It's a acute on chronic pancreatitis with splenic vein thrombosis అనమాట. సో ఈ పేషెంట్ ఏంటంటే ఎన్పిఓలో ఉంచి మొత్తం ప్రాపర్గా పెయిన్, న్యూట్రిషన్ అండ్ ఫ్లూయిడ్స్ ప్రాపర్గా మేనేజ్ చేయడం ద్వారా పేషెంట్ ఏంటంటే టూ డేస్లో మొత్తం పెయిన్ రిలీవ్ అయిపోయింది. అండ్ ఫస్ట్ వచ్చినప్పుడు అయితే కంప్లీట్ ఐలియస్లో ఉన్నాడు పేషెంట్, అంటే బౌల్ సౌండ్స్ కంప్లీట్గా ఆబ్సెంట్. తర్వాత ఎన్పిఓలో ఉంచి ట్రీట్ చేయడం ద్వారా ఏంటంటే మెల్లగా బౌల్ సౌండ్స్ బాగా ఇంప్రూవ్ అయినాయి. ఈ రోజు ఏంటంటే పేషెంట్కి ఓరల్గా మేము లిక్విడ్స్ కూడా అలౌ చేయడం జరిగింది and patient is tolerating well అన్నమాట. సో ఇదండి friends, and he's improving, చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతున్నాడు patient and he's very comfortable now, clinically he's stable. So మధ్యలో ఏంటంటే ఒక episode of even tachycardia one sixty seven one సెవెంటీకి వెళ్ళింది హార్ట్ రేట్, అంటే షాక్లోకి వెళ్ళిపోయాడు సడన్గా. దీన్ని ఎస్ఐఆర్ఎస్ అంటాం, సిస్టమిక్ ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ సిండ్రోమ్ అంటాం. అలాంటి పేషెంట్ ఏంటంటే మొత్తం ఫ్లూయిడ్స్ కంప్లీట్గా బోలస్ ఒక two litres two point five litres bolus ఇవ్వడం ద్వారా హార్ట్ రేట్ స్టేబుల్ చేయగలిగాము. పేషెంట్ మళ్ళీ స్టేబుల్ అయ్యాడు. ఇది ఎస్టర్డే జరిగిందండి. ఈ రోజు పేషెంట్ కంప్లీట్గా క్లినికల్గా స్టేబుల్గా ఉన్నాడు and he's doing well. Okay, thank you.
From critical emergencies to careful monitoring, every patient is treated with compassion and expertise. మా ప్రాధాన్యం మీ ఆరోగ్యం, మా బాధ్యత మీ భద్రత.